పెందుర్తి మండలం జరిపోతుల పాలెంలో కూటమి వైసీపీ నాయకులు బాహాబాహికి దిగారు సర్వే నెంబర్ నాలుగు వందల ఇరవై పెదగాడి రెవెన్యూ భూమి నాలుగు పాయింట్ ముప్పై సెంట్లు గవర్నమెంట్ భూమి కబ్జాకి గురైందని ఆ భూమి వద్ద మీడియా సమావేశం నిర్వహించారు అదే సమయంలో స్థానిక వైఎస్ఆర్సీపీ మాజీ సర్పంచ్ కొంతమంది వైసీపీ నాయకులు అక్కడికి చేరుకున్నారు ఇది మా భూమి అని ఇక్కడ నుండి వెళ్లిపోమని ఒక్కసారిగా దౌర్జన్యానికి దిగారు ఆ భూమి నుండి వైసీపీ నాయకులు మాజీ సర్పంచ్ కోనా శ్రీనివాసరావు తదితరులు కూటమి నాయకులను బయటికి తోసేశారు ఈ సందర్భంగా కూటమి నాయకులు మాట్లాడుతూ ఈ నాలుగు వందల ఇరవై సర్వే నెంబర్ ప్రభుత్వ భూమిని సుమారు ముప్పై కోట్ల రూపాయలు విలువ చేస్తుందని అన్నారు గత ప్రభుత్వ హయంలో ఆ భూమిని స్థానిక సర్పంచ్ హయంలో కొంతమంది వైసీపీ నాయకులు కబ్జా చేశారని ఆరోపించారు ఆ ప్రభుత్వ భూమిపై ప్రశ్నించిన తమపై దౌర్జన్యానికి దిగి దుర్భాషలాడుతూ కొట్టారని అన్నారు ఇప్పటికే వైసీపీ ప్రభుత్వమే ఉన్నట్లుగా వ్యవహరించి వీధి రౌడీల్లా ప్రవర్తించారని అన్నారు తక్షణమే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ కల్పించుకుని ప్రభుత్వాన్ని స్వాధీనపరుచుకుని ప్రభుత్వ ఆస్తులను కాపాడాలని కోరారు గతంలో కూడా మాపై స్థానిక వైసీపీ నాయకులు ఆత్మహత్య యత్నం చేశారని పోలీసులకు కూడా ఫిర్యాదు చేశామని కానీ ఎటువంటి చర్యలు చేపట్టలేదని ఆవేదన వ్యక్తం చేశారు అందువలన తక్షణమే స్థానిక రౌడీ మూకలను అరెస్ట్ చేసి తమకు న్యాయం చేయాలని కోరారు ఈ ఆందోళనలో కూటమి నాయకులు గల్లా శ్రీనివాసరావు జనసేన మడక అప్పలరాజు సర్పంచ్ టీడీపీ గంతకూరు శివకుమార్ తదితరులు పాల్గొన్నారు ఇక్కడ ఈ మీడియా సమావేశం జరిపెద్దుపల గ్రామంలో జరిగిన అన్యాయాల కోసం మాట్లాడడం ఏర్పాటు చేయడం జరిగింది ఈ కార్యక్రమం ఇచ్చేసిన గ్రామ ప్రజలకి మీ మీడియా సోదరుగా అందరికీ నా నమస్కారాలు ఇది గెరుపూతల గ్రామం పెందుత్త మండలం విశాఖపట్నం జిల్లా నేను గ్రామ సర్పంచ్ మడకప్పు ఆయనని నా పేరు మడక అప్పలరాజు ఈ గ్రామంలో గత ప్రభుత్వం ఏదైతే ఉందో వాళ్ళు చేసిన అన్యాలు అన్నినే కాదు ఇక్కడ ఇప్పుడు మనం నించున్న ప్లేస్ అయితే ఇది నా రాజ్ చెరువు నాలుగు వందల సర్వే నెంబరు ఈ చెరువు నెంబర్ పోయిన ఎక్స్ సర్పంచ్ కోన శ్రీనివాసరావు కబ్జా చేశారు నాలుగు డెబ్బై ఐదు సెంట్లు కబ్జా చేయడమే కాకుండా ఈ సిరులో చెరు మీదగా రోడ్డు వెళ్తుంటే గవర్నమెంట్ ఇది హైవే రోడ్డు వెళ్తుంటే ఎన్హెచ్ఓ రోడ్డు వెళ్తుంటే దాని దగ్గర నష్టపరిహారం ఫేక్ పాస్బుక్ సృష్టించి దాదాపు ఎనభై ఆరు లక్షలు డబ్బు కాజేశారు ఇదే కాకుండా భూసేకర భూసేకరణ జరిగింది అలాగే వైఎస్ఆర్ కోఆనలో జరిగింది వైఎస్ఆర్ కోనలీ ఏంటంటే మా జిరుపతుల గ్రామానికి గత ప్రభుత్వంలో నూట ముప్పై నాలుగు కోనలీ గవర్నమెంట్ కోన్లు ఇచ్చారు ఆ ముప్పై నాలుగు దాదాపు అందులో నలభై ఐదు మాత్రమే నిజమైన రైతులు నిజమైన లబ్ధిదారులు మిగతా భారతాలన్నీ వాళ్ళ ఇష్టమైన పేర్లకి వాళ్ళ వినాలకి అమ్మేసుకున్నారు ఇది చాలా అన్యాయం ఈ దుర్మార్గాన్ని మేము ఎప్పటి నుంచో ఖండిస్తున్నాము గత ప్రభుత్వ నిరసనలు మేము విన్నవించుకున్న సరే గ్రామ సర్పంచ్గా ఎవరు పట్టించుకోలేదు ఇప్పుడు మా కూటమి ప్రభుత్వం వచ్చింది ఇప్పుడు నాకు పట్టించుకొని మాకు న్యాయం జరుగుతుందని చెప్పేసి మేము గత ఇన్నిసార్లు కంప్లైంట్ మళ్ళీ మేము ఎమ్మెల్యే గారు వినియోగించుకున్నాం మా ఎమ్మెల్యే గారు మాకు న్యాయం చేస్తాం అని చెప్పారు దాని మీద ఇంకా మేము పోరాటం చేస్తున్నాము మా గ్రామానికి మా రైతులకి న్యాయం జరుగుతుందని మేము ఆశిస్తున్నాం గత ప్రభుత్వం గత టైంలో ప్రభుత్వం టైంలో చాలాసార్లు కంప్లైంట్ ఇచ్చుకున్నాం ఎంఆర్ రెవెన్యూ వారు కానీ ఆది వారు కానీ ఎవరు పట్టించుకోవట్లేదు సర్వే నెంబర్ కంప్లీట్ గా గాయాలంటుంది ఇది ఫోర్ ట్వంటీ సర్వే నెంబర్ సర్వే నెంబర్ పట్టా చేయించుకున్నారా ఇది ఇది యాక్చువల్ ఏంటంటే పెదగాడి చెరువండి ఇది మా గ్రామంలో ఉంది రెవెన్యూ పెదగాడి నాలుగు వేల ఇచ్చి చెంట్లు ఇంట్లో ఇప్పుడు ఒక అనామకుడు సృష్టించుకో ఇస్తే దానికి ఎలా డబ్బు ఇచ్చేస్తారండి శిక్ష చేసుకోద్దా చెరువా మంచి మొహటివ్ శిక్ష చేసుకోద్దా నేను చాలా అన్యాయం జరిగాయి కలిపి ప్రభుత్వంలో ఇప్పటికైనా మన ప్రభుత్వం ఆయన చెప్తే మేము ఆశిస్తున్నాం ఈ రోజు పెందుత్తు మండలంలో జిరుబోదుల గ్రామంలో ఉన్నామండి ఈ రోజు జిర్బోదుల గ్రామంలో అంటే కబ్జాలకి అద్దు బద్దు లేదు అంటే జగనన్న ప్రభు జగనన్న ప్రభుత్వంలో దాచుకో దోచుకో దాచుకో అన్ని లెక్కలు వ్యవహరిస్తున్నారు ఇవాళ వైసీపీ రెవెడీలు వచ్చి మామే కూడా చేశారు మీడియా సంస్థలో దౌత్యం చేశారు అంటే ఈ రోజు గవర్నమెంట్ మారిన మాదే గవర్నమెంట్ అన్నట్లుగా వ్యవహరిస్తున్నారు ఇవాళ వైసీపీ రెవెన్యూ మాకు వచ్చి మాదారు ఎంత దౌత్యం చేశారో మీడియా వారు కూడా ఉన్నారు ఈ రోజు ఫోర్ ట్వంటీ సర్వే నెంబర్ పెదగాడి పెదగాడి రెవెన్యూ పరిధిలో కల నాలుగు వందల ఇరవై ప్రభుత్వ భూమి ప్రభుత్వ భూమిని నాలుగు వందల డెబ్బై నాలుగు నాలుగు ఎకరాల డెబ్బై సెంట్ల భూమిని ఒక ఫోర్ ట్వంటీ క్యాండిడేట్ పట్టా చేయించుకున్నాడు దాని మీద నేషనల్ హైవే తొమ్మిది వందల ఎనభై ఆరు కోట్లతో నేషనల్ హైవే సాగరమాల రోడ్డు శాంక్షన్ అయింది సబ్బోవరం టు శీలనగర్ ఆ రోడ్డు కూడా తొంభై ఆరు లక్షలు నష్టపరం తీసుకోండి ఫోర్ ట్వంటీ క్యాండిడేట్ అదే విధంగా జగనన్న కాలనీలో బినామీ లావా నూట ముప్పై ఇల్లులు శాంక్షన్ అయితే తొంభై ఇల్లులు రిజెక్ట్ అయ్యి స్థానిక ఎంఆర్ఓ గారు వీళ్ళందరూ ఇన్స్పెక్షన్ చేశారు అది అఫీషియల్గా కూడా వస్తుంది తొంభై ఇల్లు రె రిజెక్ట్ వచ్చింది అన్అఫీషియల్ లిస్టు కనుక్కున్నారు ఒక ఇంట్లో నేనే మోతిమారి నా ఇంటేజ్ మరి నేను అనుకుంటే నాకు మూడు అంతస్తుల బిల్డింగ్ ఉంటుంది నా పెళ్ళానికి పెట్ట నా తమ్ముడు పెట్ట నా బామ్మర్ది పెట్ట ఎంత ఘోరంగా ఊరంతా అంతా బినామీ లావా ఈవేళ సుమారు గవర జగ్జీపాలు నుంచి సింతకేట్ల వరకు సుమారు రెండు వందల కోట్ల రూపాయలు భూములు ఖర్చాయి ఈవేళ తక్షణమే ఉమ్మడి ఉమ్మడి ప్రభుత్వం స్పందించి నారా చంద్రబాబు నాయుడు గారు మరియు పవన్ కళ్యాణ్ గారు స్పందించి తక్షణమే చర్యలు తీసుకొని వీళ్ళందరి మీద చర్యలు తీసుకోవాలా ఈ రోజు ఎన్ని ఇబ్బందులు గురబెట్టే అన్ని ఇబ్బందులు గుర్చిపెట్టారు సర్పంచ్ని జైలు పంపించారు నన్ను ఏమో వచ్చే బుర్ర కొట్టించారు నాకు చాలా ఇబ్బందులు గురిచారు నా కారు అద్దాల పాలు కొట్టించారు ఇంకే నేను లాస్ట్ ఐదేళ్ళు మాకు నరకం చూపించారు ఈ రోజు కూడా మేము అధికారులుండి ఉమ్మడి ప్రభుత్వంలో కూటమి ప్రభుత్వం అధికారులు ఉన్నా సరే కూటమి నాయకుల మీద దౌర్తన్యం చేస్తానంటే ఎంత తీగించారు చూడండి వైసీపీ గుండాలు ఆ గుండాలకి ఎప్పటికైనా ప్రభుత్వం కళ్ళు తెరిచి ఆ గుండాల మీద రవి యాక్ట్ రవిడీ యాక్ట్ పెట్టి రవిడీ సెట్ లోపం చేసి చెయ్యాలని నేను ముఖ్యంగా వినమించుకున్నాను అలాగే చంద్రబాబు నాయుడు గారికి పవన్ కళ్యాణ్ కూడా వినత ఇస్తాం ఇది ఒకటే కాదు రాష్ట్రంలో చాలా అరశకాలు జరుగుతున్నాయి కోట్నర ఉంది కోట్నారలో కబ్జాలు బంజరు భూముల కబ్జాలు అపార్ట్మెంట్లు వేస్తారు అగ్రికల్చర్ భూములు అపార్ట్మెంట్ ఏంటంటే కన్వర్షన్ సార్జీలు కట్టాలి కన్వర్సల్ సార్జీలు కట్టరు ఎక్కడ గెడ్డు ఉంటే పక్కన ఆపరించడం ఆ జలైతి నెంబర్ తీసుకుంటారు ఈ బంజరు భూములో ఇలా ప్లాట్లు వేస్తారు మీరున్న స్థలం నేనున్నది పోర్ట్ ట్వంటీ సర్వే నెంబరు ఇది పోర్ట్ ట్వంటీ సర్వే నెంబరు ఈ నెంబరు గవర్నమెంట్ భూమి ఈ వాళ్ళ ఆన్లైన్ రికార్డ్ చెక్ చేసుకోండి